మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఎదురు చూస్తోంది అమరావతి నిర్మాణానికి సంబంధించి ఎప్పుడు పూర్తవుతుంది అనేది. దానికి చాలా వేగంగా అడుగులు పడుతున్నాయి. కేంద్రం కూడా అదే స్థాయిలో సహకారం అందిస్తోంది. ఏపీకి సంబంధించి అమరావతికి సంబంధించి ఒక భారీ రుణం అయితే రుణానికి సంబంధించిన ప్యాకేజ్ అయితే ప్రకటించింది. ఆరేళ్లలో పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు రుణంగా ఇవ్వడానికి సిద్ధమైంది. కాకపోతే ఈ రుణం విడతల వారీగా విడుదల చేయబోతుంది. ఈ నిధుల్లో తొలి దఫాగా వచ్చే నెల మూడు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు జనవరిలో విడుదల చేయబోతున్నారు. మొత్తం రుణంలో సగం అంటే ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. మిగిలిన ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్లు ఆసియా అభివృద్ధి బ్యాంక్ సమకూర్చబోతోంది. ఈ నిధులతో రాజధాని పనులు అయితే చాలా వేగవంతంగా జరుగుతాయి. అంటే ఇది కేవలం సమన్వయంతోనే సాధ్యమవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం వల్లే అమరావతి రాజధాని నిర్మాణం చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతున్నామని తెలుగుదేశం పార్టీ చెబుతున్నమాట. కేంద్రం కూడా ఆ స్థాయిలోనే సహకారం అందిస్తుంది. ఏది ఏమైనా అమరావతి రాజధాని రాజధాని ఈ పాటిగా పూర్తవ్వాలి. ఇప్పటికైనా ఈ ఐదేళ్లలో Chandrababu నాయుడు గారి అధికారంలో దానికి పూర్తిగా రూపురేఖలు వచ్చేసి అమరావతి రాజధాని పూర్తి రూపం సంతరించుకుంటే ప్రజలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.